కోణంలోనే చూడాలనేది నా ఉద్దేశం వాసుదేవ్ గారు.
రైట్, మళ్ళీ మీ దగ్గరికి వస్తా, రవికుమార్ గారి దగ్గర వద్దాం. రవికుమార్ గారు నిన్న బంగ్లాదేశ్లో ఒక జర్నలిస్ట్ని, రాణా ప్రతాప్ అనుకుంటా అతని పేరు, హిందూ జర్నలిస్ట్, అతన్ని కాల్చి చంపారు.
Yes yes
అలాగే మొన్న ఒక వీడియో మీరు, అంటే నేను అది ప్లే చేయలేము ఇక్కడ, ఒక హిందూ మహిళని Identify చేసి మరీ తీసుకొచ్చి వివస్త్రం చేసి రేప్ చేసి చెట్టు కట్టేసి కొట్టారు.
Deepu Chandradas.
సో మనం ఏం చేద్దామంటే రాజ్నాథ్ సింగ్ గారికి మీరు ఫోన్ చేయండి, స్పెషల్ ఫ్లైట్ వేసుకుని బంగ్లాదేశ్ వెళ్ళి స్ట్రైక్ చేసి, ఇప్పుడు అతను చేశాడు కదా, ట్రంప్ పంపించాడు కదా సీల్స్, నావీ సీల్స్, దడ దడ 10 మందిని లేపేసి మళ్ళీ వెనక్కి వాడిని ఆ కారకుడిని ఉన్న ఫైండ్ అవుట్ చేసి పికప్ చేసి వచ్చాడు, కారకుడు లేదా కారకులు. సో ఇది జస్టిఫైడ్ కదా, ట్రంప్ చేస్తే జస్టిఫైడ్ అన్నప్పుడు ఇది కూడా మనం చేసిన జస్టిఫైడే కదా. దీని గురించి ఎవరు మాట్లాడరు, ప్రజాస్వామికవాదులు అంటుంటారు కదా, వాళ్ళు ఎవరు మాట్లాడరు. అతను ఒక హిందూ, ఒక జర్నలిస్టు, హిందువు, దుండగులు కాల్చి చంపారు. దీని గురించి ఎవరు మనం మాట్లాడం,
నేను
అంతర్జాతీయ సమాజం మాట్లాడదు, మందాని మాట్లాడు, ఇక్కడికి వచ్చేప్పుడు మాట్లాడేస్తాడు.
వాసు గారు గుడ్ మార్నింగ్ అండి. నేను దీపు చంద్రదాస్ ఏ విధంగా అయితే ఆయన్ని చంపి చెట్టు వేలాడదీసి కాల్ చేసి ఆ శునకానందం పొందారో ఆ మతోన్మాదులందరూ కూడా ఖచ్చితంగా ముస్లిం గుంపే. ఆ గుంపు ఆ విధంగా చేసినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు ఎవరు కూడా, ఇక్కడ ఉన్నటువంటి షేక్ బాజీ గారితో సహా ఏ మేధావులు మాట్లాడలేదు. ఒక ప్రకాష్ రాజ్ మాట్లాడలేదు, నోట్లో పెరుగు గడ్డ కట్టుకొని పోయింది. దాని తర్వాత ప్రియాంక గాంధీ పాలస్తీనాలో చంపేస్తున్నారని చెప్పేసి పాలస్తీనా జెండాను బ్యాగ్ లాగా వేసుకొని కాంగ్రెస్ ఎంపీలు ప్రియాంక గాంధీ అందరు కూడా పార్లమెంట్ లోకి వచ్చినప్పుడు మరి ఈ బంగ్లాదేశ్ లో దీపు చంద్రదాస్ చనిపోయినప్పుడు ఎందుకు మాట్లాడరు? ఏంటి ప్రాబ్లము? ఇవన్నీ చెప్పరు. అంతేకాదు, ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు ఎవ్వరు కూడా మాట్లాడలేదు, రాహుల్ గాంధీ మాట్లాడలేదు. ఇప్పుడు ఈ ఉమర్ ఖలీద్ ఈ కేసు ఎవరైతే వాదిస్తున్నారో కపిల్ సిబల్, అట్లాంటి ప్రామినెంట్ లీడర్స్ కూడా ఎవ్వరు మాట్లాడలేదు, సోనియా గాంధీ మాట్లాడలేదు. అదేవిధంగా అనేక సెక్యులర్ పార్టీలను చెప్పుకునేటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సెక్యులర్ పార్టీలు ఇంక్లూడింగ్ శివసేన కూడా మాట్లాడలేదండి. చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకు మాట్లాడలేదో మనం ఒకసారి ఆలోచిస్తే వీళ్ళంతా ఒకటే. ఆ చనిపోయిన వాడు హిందువు, చంపిన వాళ్ళు ముస్లిం గుంపు. చనిపోయినవాడు హిందువు అయితే చంపినవాడు ముస్లిం గుంపు అయితే సచ్చినా మాట్లాడి నోరు తెరవవు. ఇది ఏది ఏమైనా కానీ నోరు తెరవరు. కానీ అనసూయ తిట్టినను
వినిపిస్తుందా రవి గారు?
మాట అనగానే ఈ ప్రకాష్ రాజ్ కూడా వచ్చేస్తాడు, వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు, ఏ స్వేచ్ఛ లేదా అంటా ఉంటాడు, ఏదో అంటా ఉంటాడు. ఈ దేశంలో వింత పరిస్థితి ఉన్నదండి. వీళ్ళందరికీ కూడా వింత రోగం ఉంటున్నది. ఈ వింత రోగం ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకసారి వాళ్ళ యొక్క మానసిక స్థితిని మనము చెక్ చేసుకొని వాళ్ళని కొంచెం కొన్ని రోజులు మన పక్కనే ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంటుంది, అక్కడ చేర్చి కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేయించాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి ప్రభుత్వంలో ఎవరైనా ఇనిషియేటివ్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ విషయానికి వస్తే, ఉమర్ ఖలీద్ విషయానికి వస్తే, ఆయన పేరు ఎందుకు బీజేపీ ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నది, ఎందుకు ఇంతవరకు కూడా ఆ దేశ ద్రోహం ఏదైతే ఆరోపణలు చేస్తారో దాన్ని ఎందుకు నిరూపించలేకపోతున్నారు అని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రతినిధి అడుగుతున్నారు. అయ్యా కాంగ్రెస్ ప్రతినిధి గారు, మీ యొక్క ఫేమస్ లీడర్, మీ కాంగ్రెస్ లీడర్ ఎవరో తెలుసా? కపిల్ సిబల్. కపిల్ సిబల్ ఈ కేసుని ఉమర్ ఖలీద్ కి వాదిస్తున్నాడు.
ఉమర్ ఖలీద్ అనుకూలంగా వాదిస్తున్నాడు. ఆయనకి చెప్పండి, మరి ఉమర్ ఖలీద్ ఏదైతే ఢిల్లీలో జేఎన్యూలో ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ఆ వ్యాఖ్యలన్నీ కూడా మరి ఆయనకు వినిపించినాయా లేదా? దే భారత్ భారత్ తేరే తుకడే హోంగే ఇన్షాల్లా ఇన్షాల్లా అన్నటువంటి నినాదాలు మరి మీ కపిల్ సిబల్ గారికి వినిపించాయా లేదా? సరే, మరి తుకడే హోగే అంటే మరి కాంగ్రెస్ పార్టీకి ఓకేనా? తుకడే చేసింది కాంగ్రెస్ పార్టీ కదా, ఇంకా తుకడే చేయడానికి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విధంగా ఏమైనా ప్లాన్స్ వేసుకున్నదా మరి? అందుకేనా మరి ఉమర్ ఖలీద్ కేసును మరి కపిల్ సిబల్ గారు అత్యంత సమర్థవంతంగా వాదిస్తూ ఆయన బెయిల్ పిటిషన్ల కోసం అది చేస్తున్నారు. ఇక్కడే కాదు, ఆయన ఇండియాలోనే కాదు వాదిస్తున్నది, ఆయన ఏ ఇంటర్నేషనల్ ఫోరం పోయినా కూడా ఆ ఇంటర్నేషనల్ ఫోరమ్స్ లో ఉమర్ ఖలీద్ ని ఒక పెద్ద ఉద్యమకారుల్లాగా, ఒక పెద్ద దేశాన్ని బాగు చేసేటువంటి ఒక పెద్ద నాయకుల్లాగా ఉమర్ ఖలీద్ ని ఆయన పోర్ట్రేట్ చేస్తూ వివిధ దేశాలు, అమెరికా లాంటి దేశాలన్నీ కూడా తిరుగుతున్నాయి ఆయన. అందుకే ఆయనకు కేసు మరి అదో నిరూపణ అవ్వట్లేదు. మీరు కాంగ్రెస్ పార్టీగా మీకు దేశం పైన భక్తి ఉంటే, ఈ దేశం ముక్కలు కాకూడదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనుకుంటే, మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి కపిల్ సిబల్ గారిని చెప్పండి, ఉమర్ ఖలీద్ కి శిక్ష పడేటట్టు ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు కోర్టులో ప్రవేశపెట్టి శిక్ష పడేటట్టు చేయమని చెప్పేసి చెప్పండి. ఎందుకు చేయరు మీరు మరి? ఎందుకు మీకు దేశం పట్ల భక్తి లేదా? ఈ దేశం ముక్కలు కాకూడదనే ఆశ మీకు లేదా? మళ్ళీ దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారా? చికెన్ నెక్ ని మూసేస్తారంటే మరి మూసేనా? చికెన్ నెక్ ని మూసేసి సెవెన్ సిస్టర్స్ ని భారతదేశం నుంచి వేరు చేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసినటువంటి వీళ్ళు, కుట్ర పడినటువంటి వీళ్ళని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు వెనకేసుకుని వస్తున్నారు? ఈ విషయాలు మాట్లాడరా మీరు? దేశ ప్రజలందరినీ పిచ్చోళ్ళు చేస్తున్నారు మీరంతా. ఏమండి ఇంత దారుణంగా ఉంటుందా? కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆలోచన ఈ విధంగా ఉన్నదా? మీ మదిలో ఇంత దారుణమైన కుట్ర దాక్కుని ఉన్నదా? ఈ దేశాన్ని మళ్ళీ విభజించాలని చూస్తున్నారా? ఈ దేశాన్ని మళ్ళీ ముక్కలు చేయాలని చూస్తున్నారా? ముక్కలు చేయాలనుకునే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా? వాళ్ళకు మీరు మానసికంగా వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ఇంకా ఉసిగొల్పుతున్నారా?
నేను I have a question for you Ravikumar గారు.
వాళ్ళలో ఉన్నటువంటి ఇంకా దేశ విభజన వాదాన్ని ఇంకా ఉసిగొల్పుతున్నారా?
రవికుమార్ గారు, I have a ఒక్క నిమిషం రవికుమార్ గారు, మీకు ఒక క్వశ్చన్ అండి.
ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు.
ఇప్పుడు వాళ్ళిద్దరు ఉమర్ ఖలీద్ కానీ లేకపోతే ఇంకొక అతను ఆయన కానీ ఇద్దరు హైలీ ఎడ్యుకేటెడ్. అలాంటి హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి? మీరు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళ మీద ఈ కేసులు నమోదు చేసి దేశ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేశారు. అందుకని అంతర్జాతీయంగా ఆందోళనలు జరుగుతున్నాయనేది షేక్ బాజీ గారి వాదన. దానికి మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి?
హైలీ ఎడ్యుకేటెడ్ పీపులే ఈ దేశాన్ని విభజించారు. నెహ్రూ గారు 1947లో దేశ విభజన జరిగినప్పుడు అప్పుడు కూడా నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్య నాయకులు కూడా బాగా చదువుకున్న వాళ్ళే, హైలీ ఎడ్యుకేటెడే. వాళ్ళు దేశం మౌంట్ బాటన్ తీసుకొచ్చి ఒక గీత ఇట్లా గీయగానే ఒప్పుకున్నారు దాన్ని. ఢిల్లీలో జరిగినటువంటి కాంగ్రెస్ మహాసభలో ఇట్లా రెండు చేతులు పైకి లేపగానే దేశం రెండు అయిపోయింది కథ. అంత హైలీ ఎడ్యుకేటెడ్ వీళ్ళు. దాని తర్వాత మళ్ళీ మన డబ్బులు పెట్టి మన సైన్యాన్ని చేసి 4000 సైనికులను, మన సైనికులను బలి పశువులను చేసి బంగ్లాదేశ్ ని సపరేట్ చేసి ఏమొచ్చింది మనకి ఇప్పుడు?
ఇదంతా చేసింది హైలీ ఎడ్యుకేటెడ్. నిన్న మొన్న అల్ఫలా కాలేజీలో, అల్ఫలా మన ట్యాక్స్ డబ్బులతో నడుస్తున్నటువంటి ఒక కాలేజీలో డాక్టర్లుగా చదువుకున్న, ఉన్నత చదువులు చదివినటువంటి డాక్టర్లు, ఈ డాక్టర్లందరూ కూడా ఒక గ్రూప్ గా ఏర్పడి కుట్ర పన్ని ఒకటేసారి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని కాదు, ఒకటేసారి కొన్ని లక్షల మందిని సంహరించేద్దాం, వీళ్ళందరినీ లేకుండా చేద్దాం ఈ భూమి మీద అన్నట్టు కుట్ర పన్ని ఒక పాయిజన్ లాంటివి తయారు చేసేసి, లక్కీగా మన అదృష్టం బాగుండి ఆ పాయిజన్ మనకు రాకడ ముందే మనం పట్టుకున్నారు, మన పోలీసులు బాగా పనిచేశారు కాబట్టి లక్కీగా కొన్ని లక్షల మంది హిందువుల ప్రాణాలు మనం కాపాడగలిగినాం. అటువంటి ఉన్నత చదువులు చదివినటువంటి డాక్టర్లు కూడా ఇంత పెద్ద కుట్రలు చేస్తుంటే ఒసామా బిన్ లాడెన్ చూడండి, ఆయన ఇంజనీర్ కాదా? ఒసామా బిన్ లాడెన్ ఉన్నత చదువులు చదువుకున్నవాడు కాదా? కొన్ని వేల మంది ప్రాణాలు అమెరికా పైన అటాక్ చేసి ట్విన్ టవర్స్ కూల్చి కొన్ని వేల మంది ప్రాణాలు తీయలేదా? ఇట్లా ఎంతమంది పేర్లు చెప్పాలా? వీళ్ళందరూ ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళే, ముస్లిం ఉగ్రవాదం ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు.
రవి గారు చాలా క్లియర్గా ఏంటంటే సుప్రీంకోర్టు కొన్ని అబ్జర్వేషన్స్ కూడా చేసింది. సుప్రీంకోర్టు ఏంటంటే జస్ట్ మనకి స్పష్టమైన ఆధారాలు నిర్దిష్టంగా దొరకలేదు కాబట్టి వీళ్ళిద్దరికీ బెయిల్ ఇవ్వాలన్న వాదనలోని ఏమాత్రం సమంజసంగా లేదు, అనుమానాలు ప్రాథమిక ఆధారాలు స్పష్టంగా నిర్దేశిస్తున్నారు కాబట్టి బెయిల్ ఇవ్వబోమని చెప్పారు. నేననేది ఏంటంటే ఇప్పుడు నిన్న బంగ్లాదేశ్లో ఒకే రోజు 2 ఇన్సిడెంట్స్, ఒక హిందూ మహిళని ఐడెంటిఫై చేసి రేప్ చేశారు, ఆమె చంపలేదు.
అవును అవును
దాని మీద బంగ్లాదేశ్ టీవీలో కూడా వచ్చింది, ఈవెన్ వెస్ట్ బెంగాల్ టీవీలో కూడా వచ్చింది. అండ్ ఈయన రాణా ప్రతాప్ అనే జర్నలిస్ట్ హిందువు, సో అతను హిందువు కాబట్టి చంపేయాలి.
అవును కాదు, అవును,
నేను ఇప్పుడు ఈరోజు మీరు కొంచెం వీలు చూసుకొని రాజ్నాథ్ సింగ్ గారికి అమిత్ షా గారికి ఫోన్ చేసి 4-5 ఫ్లైట్లు వేసుకుని వెళ్ళి దడదడ చంపేసి ట్రంప్ లాగా అక్కడ మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రైమ్ అక్యూజ్ని పట్టుకుని రావచ్చు కదా, మీకు ఆ వెసులుబాటు ఉంది కదా. ఇప్పుడు ఎవడు మిమ్మల్ని క్వశ్చన్ చేయలేడు, ఎవరన్నా అంటే ట్రంప్ చేసినప్పుడు క్వశ్చన్ చేశారని అడగచ్చు కదా మీరు.
ఖచ్చితంగా. ఇప్పుడు మాకు ప్రపంచంలో అమెరికా చేసినటువంటి సీన్ ని ఎన్ని దేశాలు ఇప్పుడు అమలు చేయాలనుకుంటున్నాయో చూస్తే, ఒక రష్యా జెలెన్స్కీని పట్టుకొని వచ్చేయచ్చు, ఒక చైనా ఫిలిప్పీన్స్ పైన పోయి వాళ్ళని పట్టుకొని వచ్చేయచ్చు, ఇప్పుడు భారత్ పోయి బంగ్లాదేశ్ లో పట్టుకొని వచ్చేయచ్చు, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కూడా పట్టుకొని వచ్చేయచ్చు. మాకు అవకాశం ఉన్నది, ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాం. అవకాశం ఉంటే 100కి 100% అది కూడా చేయాల్సి వస్తుంది.
రైట్
మనం సమయం కోసం వేచి చూస్తున్నాం. 100కి 100% ఇది సమంజసమైన ఐక్యరాజ్య సమితి కానీ ఇది సమంజసం.
రైట్ మస్తాన్ రావు గారి దగ్గరికి వెళ్దామండి ఒకసారి.